సన్న బియ్యం పైన ప్రభుత్వం నానా డ్రామాలు చేయలేదు. ఇదే సన్న బియ్యం పైన నానా రకాలుగా ప్రభుత్వం ఎన్నోసార్లు ఎన్నో విధంగా ప్రచారం కూడా చేయించింది. ఆ సన్న బియ్యం కథ ఒక్కసారి చూసుకుందాం. ఇదిగా ప్రభుత్వం ఇచ్చే బియ్యం బాగా లేవు, పిల్లలు ఎవరు సరిగా తినడం లేదు, అప్పులు తెచ్చి వండి పెడుతున్నాం, 12 నెలలుగా జీతాలు లేవు, పెట్టిన బిల్లులు ఇస్తలేరు, మేము ఎట్లా బతకాలి? మధ్యాహ్న భోజన కార్మికుల ఆందోళన, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ముట్టడి. ఇక చూశారు కదా, రేవంత్ రెడ్డి ఏ శాఖలకు కూడా డబ్బు చెల్లించలేని వ్యవహారం తయారయ్యింది. ప్రభుత్వం ఇచ్చే బియ్యం బాగా లేవని చెప్తా ఉన్నారు హాస్టల్లో కానీ ప్రజలకు కానీ. అవి సన్న బియ్యం కాదు, నూకల కన్నా అధ్వానంగా ఉంది. మేము బయట కొనుక్కొని మరి తీసుకొస్తా ఉన్నాం. ఆ బిల్లుల్ని కూడా ఇప్పటి వరకు మాకు ప్రకటించలేదు. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 సార్లు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విద్యార్థుల దగ్గర పోయిండు. విద్యార్థుల దగ్గర పోయి ఈయన మందం బిర్యానీ వండించుకున్నాడు, తిన్నాడు, కడుపు నిండా తినొచ్చిండు, మీటింగ్లు పెట్టిండు, ఆడపోయి కూడా kcr తిట్టిండు. ఈరోజు ఆ గురుకులాల్లో తినడానికి అర్హత లేనోడు కూడా ఆ గురుకులంలోకి వెళ్ళి తినొచ్చిండు. విద్యాశాఖకు పనికిరానుడు కూడా ఈరోజు విద్యాశాఖకు మంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈరోజు తెలంగాణకి ఎటువంటి సంబంధం లేనోడు తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రజల శ్రేయస్సుల్ని కుప్పగూల్చే ప్రయత్నంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరికిన దొంగగా ఉన్నప్పటికీ ఈరోజు ప్రజలు నమ్మి కూడా ఓటేస్తే దొంగోని చేతుల తాళం ఇస్తే దివాలా తీసినట్టుగా అయిపోయింది తెలంగాణ రాష్ట్ర పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో మొత్తం ఊడ్చుకున్నాడు. విద్యార్థులు అయితే అరి గోస చూస్తూ ఉన్నారు. కార్పొరేటర్ స్కూళ్ళ నుంచి గురుకులాలకు పోటీ ఉండేటట్టుగా ఉండే గురుకులాలు ఈరోజు ఆ కార్పొరేటర్ స్కూళ్ళకి మళ్ళీ వెళ్ళిపోతున్న పరిస్థితి అవపడతా ఉంది. పిల్లలకి వాళ్ళు అప్పు తెచ్చి మరి కొనుక్కొచ్చి బియ్యాన్ని ప్రజలకు పిల్లలకి తినిపించే కార్యక్రమాలు చేస్తే మధ్యాహ్న భోజన పరంగా ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర పైసలు కూడా ఇవ్వలేదట వాళ్ళకి. ఎంత దౌర్జన్యమైన ప్రభుత్వమో, ఎంత దిక్కుమాలిన ప్రభుత్వమో మీకు అర్థం కావాలి ఇక్కడే.